ఇక రాయికి రత్నానికి తేడా అయినట్టు ఉంటుంది. kcr అంటేనే రత్నము, కాంగ్రెస్ అంటే రాళ్ళలాగా అయిపోయిన పరిస్థితి. kcr గారు ఈరోజు కాళేశ్వరంతో ఆకుపచ్చ తెలంగాణ సీడ్ బౌల్ ఆఫ్ ఇండియాగా మార్చిండు. భారతదేశంలో అత్యంత పంట ఎక్కువ వరి పంట తీసే రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉండే. ఎందుకు? కాళేశ్వరం వల్ల. దీన్ని అసత్య ప్రచారం చేసి కూలేశ్వరం అన్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి గత కాంగ్రెస్ ప్రభుత్వము పాత ప్రాజెక్టులు కట్టలేదు, ఉన్న ప్రాజెక్టులను ఒక తట్టిని మట్టి కూడా తీయలేదు. అలాంటి పరిస్థితి ఉంది. అది సంగతి.
మొత్తం మీద ఈ సభ గురించి ఏం చెప్తారన్న?
అసలు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత భారీ సభలు నిర్మించేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే టీఆర్ఎస్ పార్టీ. kcr గారు వారి యొక్క జనాకర్షణ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఆదరణ కావచ్చు, ఇవన్నీ కలగలిపి కూడా ఇంత జనాలు రావడానికి కారణమైంది. ఈ దేశంలో ప్రధానమంత్రులు సభలు పెట్టిర్రు, ముఖ్యమంత్రులు సభలు పెట్టిర్రు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో డెలిగేట్స్ కూడా ఎన్నో సభలు పెట్టారు. కానీ ఇలాంటి సభలు అనేటువంటిది నిర్వహించడం అనేది kcr గారికే సాధ్యమని నేను భావిస్తా ఉన్నాను.